ఎదిగి వచ్చే పెద్దగా వచ్చినాక అది నాగలి కట్టి దున్నేదానికి వచ్చినాక దానికి ఏం చేస్తారు?
ఆ. ఆ. పిచ్చలు గుత్తారు.
కరెక్ట్.
ముక్కు కళ్ళ పెడతారా? ముక్కు కళ్ళ పెడతారు,
అది చెప్పినట్టు వినాలి, మన చేతి కింద మెదగాలని దాని ముక్కుకు వెనగాని తాడేస్తారు.
ముక్కు దాడి పెడతారు.
అది కోళ్ళాగకు మనిషి మెదిగితే పెళ్ళంటే
కోళ్ళకు ఇక పెళ్లి చేస్తారట. ఇక అది కూడా ముక్కు మొగదాడేసినట్టే.
అవునా?
కానీ కొంచెం ఆపరేషన్ చేయరు గంతే. దానికి ఆపరేషన్ అయితే దీనికి ఆపరేషన్ కాదు గంతే.
అయినా బాపు నాకు వీడి దగ్గరికి జోడు, జోడు దగ్గరికి వీడు,
చూసి
ఆహా.
అందమైన శ్రీకాంతను చూసి నాకు పెళ్లి చేస్తారని పలుకుతుందిరా.
చూసి అదే కుమారా, అదే.
బాపు నాకు కరిగారము చేయకున్నా పర్వాలేదు, నాకు కరిగారము మీద నేను చేసుకోవటానికి రాలేదు. అయినా నా మనసులో చిన్న మాట.
ఎట్లా
ఏమిటి?
అవునా బాపు? అమ్మా ఇక నా నా మతిలో కలిగిన మాట బాపురో నన్ను గన్నా జనక, బాపురో నన్ను గన్నా జనక, నాకు మనసులో మాట కలిగే బాపురో నన్ను గన్నా జనక, నాది మాటైనా ఆలోచించావయ్యా, చెప్పే మాట చెవునా పెట్టు, నాదే మాట ఆలోచించు.
ఎట్లా ఏమండి కుమారా కుమారక్క
నా మనస్సులో చిన్న సందేహము, ఎలాంటి సంతోషము నీకు తెలుసునా?
ఏమిటి?
తెలియదు కుమారా.
ఎలాంటి సందేహం అంటే, నీవు వెనకని రాజ్యము దేశము పలపరిస్తూ ఉన్నావు, రాజకచ్చేరు వేలి
ఆ ఆ
తోవల్లో దారిలో ఎవరైనా చూసిన ప్రజలు ఎవరైనా కానీ నీకు ఎదురుగా వస్తే ఆహా మహారాజా కలికిత మహారాజా నీ పాదములకు నమస్కారములని వందనములు పెడుతున్నారు.
ఆ ఆ ఆ నమస్తే అని చెప్పి
నీకు ఒంగొంగి పెడతారు అందరు.
ఏయ్ నమస్కారం.
ఏమిరా
మీ బాబుకి అందరు ఒంగొంగి పెడతారు ఇక.
వంగొంగి వెనగాని చేతులు ఎత్తి నమస్కారములు పెడుతున్నారు.
గదే గదే.
అవునా?
ఆ
నేను వెనగాని వెనబడి తొవ్వల్లో దారిలో ఎదురుగైనా నాకు ఎవరు వెనగని చెయ్యెత్తి నమస్కారములు పెట్టడం లేదు.
ఆ
మీ కొడుకు కొవ్వలు పెడతలేరు ఇక.
ఏమిరా
నమస్కారం
మీ కొడుకు కొవ్వలు పెడతలేరు ఇక.
నమస్తే అని చెప్పి నమస్తే పెడతలేరు.
నమస్కారములు?
అదే అదే పెడతలేరు.
అవునా బాపు? మనసులో చిన్న సందేహం అంటే, నీ దగ్గర వెనకని కొంత వరహాలు కొంత డబ్బు నాకు ఇచ్చేదుంటే కోరికతో కడతాను, మక్కుతోనే కట్టేదాను, మచ్చ నగరమైన మక్కుతోనే కట్టేదాను, ఆ మత్స్యగిరి నగరమైన మక్కుతోనే కట్టేదాను.
ఎట్లా? ఆ ఆ ఆ
బాపురో నన్ను కన్నా జనక నాది మాట ఆలోచించు, బాపురో నన్ను గల్ల జనక కొంత డబ్బు ఇచ్చేదుంటే
డబ్బు చూస్తే ఆ
చక్కటి పట్టణం కట్టుకుంటాం.
చక్కడి ఇక్కడ కోరి కోరి కొత్త పట్నము మక్కువతో మక్కువతో కడతాను మచ్చాగిరి నగరము.
ఆ ఆ ఆ అంతే.
బాపు
ఆ
ఆ.
నీ వినగానే నా అలాంటి మాటలు నా సందేహము నా మతలో కలుగుతున్నది బాపు.
కుమారక, నాకు వనగా నలుగురు కొడుకులు లేరు, నాకు నలుగురు బిడ్డలు లేరు, లేక లేక కొడుకులు.
అవును అవును
నేను ఉన్నంతసేపు ఈ రాజ్య పట్టాభిషేకం ఎవరంటే కలికిత మారదంటున్నారు.
అవును
ఈ పట్టం వెళ్ళి రాజు పేరు కలికే మారా చెప్తున్నారు.
అవును
అముసుకూడు చనిపోయిన రోజు ఈ పట్టం ఎవరు అంటే చక్రవర్తి మహారాజు పేరు రాదా కొడక.
అవును
అత్త వస్తుంది.
ఈ పట్టమైనా నీ పట్టమే, నీ పట్టమైనా నా పట్టమే.
ఆ.
బాపు, నీకు వెనకలు జరిగిపోయినాక నువ్వు వేలే రాజకచ్చేరి నాకు వస్తాది అని నువ్వు అంటున్నావు రైటే.
ఆ ఆ ఆ
కానీ బాపు, నీవు ఉండగానే నీవు రాజ్యము దేశము పరిపాలించగా నీ ఎంత వీరాతి వీరున్నయ్యి నీ పేరు ఎలా వస్తున్నాదో నా పేరు కూడా అలాగనే రావాలి బాబు.
ఆ ఆ ఆ నీ పేరు రావాలంటే కుమారగా, నువ్వనగా రాజ్య పట్టాభిషేకం కట్టుకుంటానంటే నీకు డబ్బులు ఇవ్వదు అంటున్నాను.
అవును
కుమారక, మనకేం తక్కువ ఉందిరా?
అవును
ఏనుగు మోసంత ధనం ఉన్నది.
అవనవను.
నీకు రూపాయలు ఊరాలు మొత్తం ఇస్తున్నారు.
ఆ.
నీకు నువ్వు దోషుల పట్టం కట్టుకో, చక్కని పట్టం కట్టుకో. ఇక తీసుకో రూపాయలు ఇస్తున్నాను.
కొడుకా ప్రేమ ఎక్కువ.
ఆ కట్టుకోబండి, ఎన్నెన్న వస్తే ఏ మాది మామిడి కొట్టించి ఆ మామిడి తోటలో మా చక్కని పట్టం కట్టుకోపో.
ఎన్ని కట్టిన అద్దాల కొడుక.
తండ్రి దగ్గర తల్లి దగ్గర వినగాని సెలవు తీసుకున్నాను. మా ఊది వస్తువులు పెట్టకు తల్లి, గొంతులు పోతాయి.
బాబా గొంతులు పోతాను.
తెల్లారంగా అంటూ పెడదాం. ఆర్పండి ఆర్పండి, తింపి పెట్టు, తింపి అలా పెట్టమ్మ, అలా పెట్టి చల్లారితే. ఎందుకంటే నువ్వులు కాని కదా పోగొస్తే గొంతు పోతుంది. మా తల్లి మా తల్లి చేతులు మరి వారి దగ్గర వెనక సెలవు తీసుకొని కొంత డబ్బు తీసుకున్నాను. చక్కని ఒక్క మచ్చగిరి నగరము కడతానని సంతోషపడితేనే ఆనందపడితేనే ఆనందమానందమాయే మనసేమో సంతోషమాయే ఆనందమానందమాయే నాకు తగలాడే సంతోషమాయే కాలని ఆనందమాయే తగలాడే సంతోషమాయే.
నాకు వచ్చిన బాధలేలాలేని సకల సంతోషము సకల ఆనందముతోనే ఆ ఊరవతల వెనగానే చక్కటి ఒక బీడు బీడు వెనకడ శుద్ధి చేసి చక్కటి ఒక పట్నం కట్టాలంటే దానికి పనిదారులు ఎవరు?
ఆ. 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 ఎవరు?
మరి వినగానే చక్కటి ఒక ఆ పని చేసేవారు ఎవరైనా కానీ మానవులేరా?
వాళ్ళు మనుషులే, వాళ్ళు మనుషులే. గదే గదే నేను కదా అంటానే.
అవును, పని చేసే వాళ్ళు కావాలంటే
ఆ.
వంకర కట్టని వంకర కట్టని మరి ఒక సరిదిద్ది చిద్దుగా పొందించి దర్వాజాలు కిటికీలు ఇవి చేసేవారు ఎవరు?
ఆ. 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 ఎవరు?
వాళ్ళు వెనక అడ్లోళ్ళు. అడ్ల వటవటి ఒక శివలింగు,
ఆ, బరబరే.
అడ్ల శివలింగు మరి వెనగాని ఇనుప రాళ్లతో కిటికీలు తయారు చేసేవారు ఎవరు?
ఆ. ఆ.
కమ్మరి వీరోయి. కమ్మరోలు చేసే పని కమ్మరోలు చేయాలి, అడ్ల వాళ్ళు చేసే పని వడ్ల వాళ్ళు చేయాలి. వీళ్ళ విరుగురిని పిలిచేది ఉంటే నాకు వెనక చక్కని ఒక మరి ఏడేడు మెడలేను కానీ వెళ్ళగడతారు.
ఆ.
నాకు వచ్చిన బాధ లేదని రారా ప్రాతహాని రామన్నో ప్రాతహాని రారా. రారా ప్రాతహాని రామన్నో ప్రాతహాని రారా. ఆ ఒక మాట మనసులో కలిగేరా ప్రాతహాని రారా. ప్రధాని
అయ్యా
మనసులో చిన్న సందేహంరా.
నమస్తే నమస్తే నమస్తే. Hello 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 hello.
ఏమిరా ఏమిరా నీ ఉల్లాసము ఉత్సాహము?
నమస్తే. ఇలా నిన్ను చూస్తాను నాకు మొత్తం ఉత్సాహము తన్నుకుని వస్తాను.
ఏయ్!
అదే అదే ఉత్సాహ తన్నుకుని వస్తాను నాకు.
ఉల్లాసము ఉత్సాహము అవునా?
అదే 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 తన్నుకొని వస్తుంది అయ్యా.
అయినా నిన్ను ఎందుకొరకు పిలిచానో తెలుసునా?
అయ్యా నన్ను ఎందుకొరకై పిలిచావు?
మరి అడ్లవారి ఇంటికి వెళ్ళి అడ్ల శివలింగు, కమ్మరివారి ఇంటికి వెళ్ళి కమ్మరి వీరోయి, వీళ్ళ వెలుగుని తీసుకురండి, తొందరగా వెళ్ళండి.
అలా తీసుకొచ్చి అలా పని చేద్దాం ఎలా?
ఏ వారితో పని చేయించుకోవాలేనురా.
అంతేనా?
అవును వెళ్ళు.
సరే పోతా. నందనందన ముకుందవదన ముకుందవదన
ప్రధాని,
ఆడలిల్లా దాటినాము నేను మేడలెల్లా మేము దాటెదరా. ఆడలిల్లా దాటుతూ నేను మేడలెల్లా మేము దాటినానా. మరి రాజాదిరాజు ఎప్పుడు చెప్పాడు, వాడలు మెడలు దాటుకుంటూ ఆ అడ్ల వాడుకు రానే వచ్చాను. అయ్యా ఓ దడ్లోలు,
అడ్డోళ్ళు అడ్డోళ్ళు అని పిలవాలి.
ఓ దడ్ల మనుషులు, అబ్బా
మంచిగా లేకుండా మంచిగా ఆడి దాకా చెప్పాలి.
ఓ దడ్లైనా,
ఏ ప్రధాని, ఏం మాటలు అవి? అడ్లోళ్ళు అని అనాలి.
మీరు దడ్లోళ్ళు కదా?
అడ్లోళ్ళము
ఆ ఇంకోళ్ళు కాదు, కమ్మరోళ్ళు ఉంటారట కదా, వాళ్ళు కర్రెగా ఉంటారట.
వాళ్ళు కమ్మరి వాళ్ళు. కమ్మరైనంత మాత్రాన కర్రగా ఉంటారని కాదు, కానీ వాళ్ళ కులము అది, కమ్మరి వాళ్ళు.
ఉండరా? అయ్యా మరి అలా మిమ్మల్ని ఇద్దరిని తీసుకొని మా రాజు తొందరగా తీసుకురమ్మన్నాడు చక్రవర్తి మహారాజు. మీరు అత్తరా మరి మీ మెడకాయలకు తాళ్ళు కట్టి కొంచెం అన్న.
సరే బిడ్డ, వస్తాం పదండి.
దా అయ్యా రాజేంద్ర చక్రవర్తి మహారాజా,
తీసుకొచ్చినా?
అట్లా ఎలబోతు.
ఏ నేను తక్కువ అనుకుంటున్నావా? అచ్చుపచ్చు అనుకుంటున్నావా? ఇద్దరు తీసుకొచ్చి నీకు దున్న పొదల తీసుకొచ్చిన తక్కువ లేరు బాధ్యం.
ఓ రాజేంద్ర,
అవును.
నా పేరు బలంగా అట్లా ఎలబోతుంటారు. మరి నా స్నేహితులుగా కమ్మరి శివలింగు అంటారు.
ఆహా,
నా పేరు ఎలబోతు, ఈయన పేరు శివలింగు.
అవును
మేమిద్దరము బాబా మరుదుల వరుస మాది.
అవును.
నీకు ఏ పని కావాలో మాతో చెప్పండి, తప్పక మేము చేస్తాం
వాళ్ళు ఇలా నీ పని చేస్తారు ఇక.
అయ్యా ఒరే హట్లేని పోతూ కమ్మరి శివలింగు అయినా పర్వాలేదు.
చేస్తామంటున్నాం.
మీరు వెనకని ఎందుకొరకని మిమ్మల్ని ప్లాన్ చేశానో తెలుసునా?
చెప్పండి కదా.
నేను వెనకని కోరి కోరి కడుతున్నాను మచ్చాగిరి పట్నము.
ఆహా,
ఈ మచ్చాగిరి పట్నములోన ఏమిటది?
అది పట్టుకుని వచ్చింటాయట ఇక చూస్తే,
ఓ అశేష పని అది అది కావచ్చు.
అందుకే అది పట్టుకొచ్చి ఇక నీది పెడితే కొడతాడు, ఇక నీది పెడితే కొట్టేస్తాడు ఆయన.
అవునా? వంకర కట్టని వెనకని సవరగా చేసి, మరి వంకర కట్టని సవరగా చేసి కిటికీలు, తలుపులు, దర్వాజాలు అవి నువ్వు చేయవలను.
తెలంగాణ ఆ అవు ఆ
మరి నీవేం చేయవలను? కిటికీకి పెడతారు కదా ఇనుప రాడ్లు, మరి వెనకని అటువంటి ఒక తలుపులకు పెడతారు గొల్లాలు, అవి నువ్వు చేయవలను.
ఆ ఆహా
తాళాలు గొల్లాలు అయినా నువ్వు చేయవలను. నీవు వెనకని కిటికీలు తలుపులు అటువంటి నువ్వు చేయవలను.
ఆహా
వీళ్ళు తొందరగా అటువంటి పని చేసేది ఉంటే మీకు చక్కని ఒక కొన్ని రూపాయలు ఇస్తాను.
ఆ అంతేనా? సరేనయ్యా, చెప్పిన పని చేస్తాం కదా.
అవునవును.
అప్పుడు అట్లా ఆయలబోతూ కమ్మరి శివలింగు ఇద్దరు కలిసి మహాసకటి ఒక పట్నం కడుతున్నారు. మరి వెక్కి చూడాలండి మేడ, పండు చూడ పగడపు మేడ, దూదమాడ ఒక తాజి మేడ.
రాను పోను రత్నంగి మేడ, ఆడముంటే ఆడుకోను అద్దాల మేడ. మరి ఆరారు ఒక పన్నెండు మేడలు కట్టారట. చక్కని కిటికీలతో అద్దాలతో మహాచక్కటి ఒక పట్నం కట్టారు.
ఆ
ఈ పట్నానికి శృంగారం ఉండాలని చెప్పి మహాచక్కటి ఒక ఇనుపాముతి కాకిని చేసి మరి ఒక పట్నం మీద పెట్టారు.
ఆ
ఓ స్వామి, ఓ రాజేంద్ర, నీకు తగ్గట్టుగా మహాచక్కటి ఒక పట్నం కట్టినమయ్యా.
ఆ అవును అవనవను
అదిగో నీ పట్నానికి శృంగారం ఉండాలని చెప్పి మహాచక్కటి ఒక ఇనుపాముతి కాకిని చేసి నీ పట్నం పైన శృంగారం కొరకై పెట్టాము.
ఆ అవును.
ఇక మేము వెళ్తున్నాము, మరి మాకు డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాము.
ఎంత చక్కని మీరు ఊహించిన దానికన్నా ఎంత చక్కని పని చేశారో తెలుసునా? ఇక నా నాకు వచ్చిన బాధ లేదు. మీరు చేసిన పని చూడగా ఎంతో ఆనందంగా ఉన్నదిరా.
అవునా?
సకల సంతోషము సకల ఆనందం అవుతున్నది. ఇదిగో మీకైనా కానీ కొన్ని వరాలు ఇస్తున్నాను, తీసుకువెళ్ళండి. ఇదిగో మరి అట్లా అటువంటి ఒక అనబోతుకైనా కొన్ని వరాలు ఇచ్చాను.
ఇక రండి స్వామి. ఆహా,
కమ్మరి అటువంటి ఒక శివలింగుకైనా కానీ కొన్ని వరాలు ఇచ్చాను.
ఆహా,
మరైనా వెళుతున్నారా?
ఇక వెళ్తున్నాం.
వెళ్ళండి.
ఇక వెళ్ళిపో, నువ్వు పట్నం వెళ్ళిపో.
అవును. మరి వినగాని వారికి వెనగాని చక్కని ఒక పని చేశారని వారికి వెనగాని ఆ కొన్ని వరాలు ఇచ్చి వారి ఇద్దరిని సాగునప్పు చెప్పినాకనే వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు. ఇనుపామూతి కాకి ఇనుపదానితో చేశారు. ఇనుపామూతి కాకి ఆ రాజకచ్చూరు పైన ఉండగా ఆ రాజకచ్చూరు పైన ఎప్పుడు వెనక ఇనుపమూతి కాకి ఉన్నాదో ఊళ్ళో ఉన్న కాకులు చూసావి, ఇది ఎక్కడిదో కొత్త కాకి, ఇది ఎక్కడిదో కొత్త కాకి వెనకనే మన ఊళ్ళోకి వచ్చేదని ఊళ్ళో ఉన్న కాకులు వినగానే కాకులు గద్దలైనా మేలు వదలుతాయా? కాకులు గద్దలైనా మేలు వదలుతాయా? ఊళ్ళో ఉన్న కాకులైనా మేలు కూడా దన్నుతున్నాయేమి? ఎంత తన్నినా కాకి దూడ ఇనుపమూతి కాకి మేలు ఉండే. తన్ని తన్ని.